కాండ్రకోటను వీడి ఆ వింత ఆకారం భూపాలపట్నం వచ్చిందేమో. గత కొన్ని రోజులుగా కాండ్రకోటలో జరుగుతున్న క్షుద్ర పూజల కలకలం నేడు భూపాలపట్నంలో కూడా జరిగిందంటూ కిర్లంపూడి మండలం భూపాలపట్నం గ్రామస్తులు బెంబేలెత్తిపోతున్నారు. ఈరోజు తెల్లవారుజామున ఎస్ తిమ్మాపురం గ్రామానికి చెందిన గణేష్ అనే వ్యక్తి ఆటో డ్రైవర్గా విధులు నిర్వహిస్తున్నాడు. తెల్లవారుజామున భూపాలపట్నం కిరాయి నిమిత్తం సమయం ఐదు గంటలకు భూపాలపట్నం గ్రామానికి వెళ్ళగా ఆటో నిలిపిన వీధిలో సంబంధిత కిరాయికి ఫోన్ చేసిన వ్యక్తికి ఫోన్ చేయగా సిమెంట్ రోడ్డుపై ముగ్గు వేసి పసుపు కుంకుమ ఎండుమిర్చి కొబ్బరికాయ ఒక బొమ్మ ఉండటం చూశానని, అదే సమయంలో ఒక నల్లని ఆకారం తన వైపుగా రావడంతో గణేష్ అనే వ్యక్తి కంగారు పడి ఆటో గేర్ వేసుకొని అదే ముగ్గుపై నుండి వెళ్లిపోయినట్టు సమాచారం ఇచ్చాడు. ఇటువంటి ఆకారాన్ని నేను ఏ ఏరియాలో చూడలేదని, నా జీవన విధానం ప్రకారం ఆటో నేను అనేకమైన మన్య ప్రాంతాలు కూడా తిరుగుతానని, ఏ ఊరిలోనూ నేను ఇటువంటి ఆకారాన్ని చూడలేదంటూ మాట్లాడేటప్పుడు కూడా అదే భయం ఇంకా ఉంది అంటూ భయాందోళనకు గురవుతూ చెప్పడం జరిగింది. ఈ సంఘటనను బట్టి చూస్తే గత రెండు రోజుల క్రితం చిల్లంగి అమావాస్య రోజు కాండ్రకోట గ్రామంలో పూజలు నిర్వహించడంతో ఆ ఊరిని వీడి ఆ వింత ఆకారం భూపాలపట్నం వచ్చిందేమో అనే వదంతులు వ్యాపిస్తున్నాయి.